ఓమ్మా గేర్ కూడా ఎంత లేదు స్వామి.
ఓ ఈడో పెద్ద ఎదవా, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు.
రెడీ ఫోన్ చేసి వస్తా అన్నాడు, ఇంకా బండ్లో నేను దిగలేదా? ఏం స్వామి బండ్లో నేను దిగుతా దిగవా? ఏం పంచాయతీ?
ఒకటే గేర్.
ఒకటో గేరు అవుతుందిరా స్వామి, నూట్లు అవుతుందిరా నాయనా దేవుడు, ఏం కాదు కానీ
ఏదైనా ఫోన్ చేసినావు, బండి వేసుకొచ్చినావు, సొక్కా కూడా అదే బాడీ ఉందంటే అదే వచ్చిన సొక్కా కూడా వేసుకోలే.
బాడీగా ఉందని చెప్పలే నేను.
చెప్పురా ఆడుకో, సొక్కా వేసుకుంటాను ఇంకా బండి.
ఉండు ఉండు, పోదురా పోదురా పోదురా, సొక్క వద్దు, బాడీకి మాట్లాడు ఫస్ట్.
తక్కువ వద్దు ఎక్కువ వద్దు, బాగా మాట్లాడుకో ఫస్ట్.
యాడికిరా?
అదే ఇది చెప్పినా కదా నీకు మొన్న అంబు చెప్పిన ఫస్ట్, ఆ మంచి 20 మంది 19 మంది నా దాంట్లో సరిపోరులే అనే.
సరిపోరు కాదు, అంత పెద్ద లారీ ఏదానికి బాడికి ఇచ్చారు వాళ్ళు.
నా ఈచర్ పోతలేదా?
ఈచర్ పోతావా? సరే మామా, ఎందుకు ఊరికే ఏ బాడీ మామా. ఆ మనిషి క్లారిటీ చెప్పలే, ఈ మనిషికే నెంబర్ పెట్టింది, ఈ మనిషే మాట్లాడింది, నా దాంట్లో డిలీట్ అయిపోయింది నెంబరు.
ఓకే. యాడికా యాడికంట?
కొలతలు కొన్నారు, నన్ను ఫోన్ చేయొచ్చా? మళ్ళీ ఈడే మాట్లాడతాడు. ఇదో హిందీ చూడు మాట్లాడు.
నా నమస్తేనా, నేను నిన్న మొన్న ఫోన్ చేసిండే కదా.
రాజుదారా
ఏం ఎట్టగానే చాలా ఈ పక్క ఫోన్లో మాట్లాడతామని చెప్పి ఎరుపుకుని చేయనీకుండావా? ఏం నేనేం బేసుకుంటానా?
ఏయ్
నిన్ను అడిగినా
నా నిన్ను కాదు నా స్వామి, నిన్ను కాదు, నన్ను కోప్పడాకున్నా, ఈ మంచి మా మంచిలేనా, నాకు అలవాటు లేదు ఆ మంచి నన్ను అడుగుతాన్నా.
కాదు, ఊళ్ళో
ఓకేనా, అదే బాడీ చెప్పినా కదనా ఆ మంచి ఏమన్నా. ఓకే సరేనా, ఏదో వేరే బండి ఉంది, మందే బండి, ఏమో మందే బండి ఉంది నా ఐచరు,
కాదు, ఈడే తీపిచ్చి ఎవరితో అడుగుతాను మళ్ళా.
మళ్ళీ అదే కథలు చూడు ఏం మాట్లాడుతున్నాడు. బండి తీపించాను తెచ్చుకోమన్నాడు, మళ్ళీ మందే కదా అంట.
మందే ఉంది ఐచరు అంటే మంది
బాగా మాట్లాడతా స్వామి.
అది నా పరిస్థితి. యాడికాడికినా చెప్పింది వాళ్ళు, యా నుంచి వచ్చేది కూడా, యాడ దింపాలా, యా నుంచి వచ్చారు, ఎంత బాడీ అది చెప్పినా అంటే ఆ మంచి చెప్తానా.
మనం ఈ నుంచి ఆడుకోవాలి ఫస్ట్.
ఓకేనా, ఆ నుంచినా ఓకే సరేనా. బాడీకి ఎంత చెప్తానా? సరేనా, ఓ 10 రూపాయలు ఎక్కువైనా తక్కువైనా పర్లేదు కదా మీకు? సర్లేదునా? ఏమో కరెక్టే కదా, తక్కువైనా ఎక్కువైనా పోతావు కదా.
పోతారా అంటే
అది నా పరిస్థితి. మేమైతే పోదామంటున్నాం.
తక్కువ ఎక్కువ అంటే తక్కువ ఎక్కువ అంటే ఎంత? 200 300 పోతావా?
200 300 కాదు బా, 10 రూపాయలు ఎక్కువ 10 రూపాయలు తక్కువ అంటున్నాం బాంబు.
200 300 తక్కువ ఉంటే 200 300 డీజిల్ నైనా 200 300.
ఇప్పుడు మనం 10,000 చెప్తాము, ఇప్పుడు నేను 10,000 చెప్తున్నాము, 10,000లో
మాట్లాడ మాట్లాడ బాగా మాట్లాడరా.
మీరు మళ్ళీ మధ్యలో మాట్లాడితే ఇంకా ఏమో ఇదే పంచాయతీలు అంటే.
ఒరే స్వామి, లోడాలు పని చేసి మాట్లాడరా.
గంటలు గంటలు మాట్లాడితేవి. మొన్న
ఎంతసేపు రా బాడిగా ఏం లవరా లవర్
మొన్న కథ వదిలిపెట్టు బా, రోజులు చాలా జరిగినాయిలే, ఈ వదిలిపెట్టు ఇంకా ఎందుకు ఊరికే ఫోన్లలో జరిగిపోయినాయి.
బాగా అడుగు.
అది కాదులేనా, ఇదేలేనా. నా నేను కాదులేనా, ఇది వీళ్ళు పక్కన మా వాళ్ళే అడుగుతాను. సరేనా, అడిగితే చెప్తాలేనా. ఎప్పుడు ఎన్ని గంటలకు బయలుదేరాలా ఏం చెప్తే గినా నేను ఆ మంచిగా చెప్తానా.
వీళ్ళ మందాకని పోదాంపా.
నువ్వు గబ్బులే పాకు దెంగుతారు.
కానీ కానీ నిన్ను కాదురా, ఆ మంచి మాట్లాడతారులే, బాడీ మాట్లాడు
నిన్నెవరు అడిగిండ్రు? మేమిద్దరం మాట్లాడి ఏమి బాడికి మాట్లాడుకో, బాడీ ఓకే కనుక మందాకని పోదాంలే.
సర్లే సర్లేనా, అడిగితే వాళ్ళు వాళ్ళు పోతానులేనా.
అంతే.
నాకు అలవాటే లేదు స్వామి, నువ్వు మళ్ళా నన్ను మధ్యలో లాగావు.
శిబ్బా
వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నా.
బాడీ మాట్లాడి చావురా స్వామి. ముందు వాళ్ళు ఏడు నీకు అమ్మ
సరేనా అడిగితే
ఏ పిల్లనేమని ఇచ్చానే ఆ మనిషి నీకు?
అప్పుడు ఏడు ఏందిరా లవర్తో మాట్లాడంటే ఏందిరా ఇది లొల్లి
సర్లేనా, నేను మాట్లాడతా చెప్తా ఉన్నా. కరెక్ట్ 10 నిమిషాలు మళ్ళీ చేస్తా.
మళ్ళీ చెక్క
మామ ఈ నుంచి కడప పోవాలంట మామ. కడప ఎన్జిఓ కాలనీ నుంచి.
కదా ఆడ అప్సా రూటు
ఎన్ని గంటలకు ఇంటర్వ్యూలు ఉంటాయి అది అడుగు ముందు.
ఎన్జిఓ కాలనీ రేపు రాత్రిలే బా 9:30 కంట.
ఈ రాత్రి 9 ఓకే
9:30 కంట మామ. 9:30కు ఆడ బండి పెట్టామంటే 10 కంట ఫుల్ అయిపోతుంది.
ఓకే.
వాళ్ళు ఎంతమంది వచ్చినా అంతమందిని ఎత్తుకొని ఆడ పొలతల కాడ చూపించుకొని ఆ నుంచి అది కాయిపేట కాడ కొండ మీద అదేది నాగనేశ్వరుడు కొండ ఆడికి పోవాలంట.
నానేసు కొండ ఎంత ఇస్తారంట?
3500 అన్నారు మామ.
మడిసి ఎరుపుక ఎంత వస్తుందిరా?
ఏంది మనిషి?
4 వస్తుందిరా మైలేజ్. ఇంచి కడప పోయాలంటే మా 4 లీటర్ డీజిల్ పడాలి కడప అంటే.
అవు 3500లో వచ్చినప్పుడు 1500 దానికి దెంగు,
1500
500.
లే 3000 దెంగు,
మొత్తం మైలేజ్ ఎంత వస్తుంది?
ఓరే
3000 దెంగు, 500 చేతిలో పెట్టుకో.
500.
బండి ఖాళీగా ఉండేదానికన్నా మన చేతిలో రూపాయలు ఎక్కువ ఉండడం మేలు కదా.
అంటే బండి ఖాళీగా ఉండకూడదని ఇంకా డీజిల్ తిప్పుతాం రా. ఏంది ఏంది చెప్పేది వీడు?
ఏం తూతూ అంటావు
పోయొచ్చా నేను?
ఉండు ఉండు అంటే
యాడికి?
కాదు కాదు,
చెప్పేది ఈ నమ్ముకుంటే మడ్డ గుడిచి వీడు బండి తెచ్చుకో బండి తెచ్చుకో అని చెప్పి చెప్పినాడు. బండి చూడే ఖాళీగా ఉండకోకుండా 500కు 200 తిప్పాలంట.
ఉండు ఉండు ఉండు. సరే, ఈ నుంచి కడపకు పోవాలా, కడప నుంచి పొలతలు పోవాలి, పొలతల నుంచి కాయిపేటకు పోవాలి.
అవు బా, ఇప్పుడు నేనేం చెప్పినా?
చెప్పేది పూర్తి విను.
ఆ నుంచి మళ్ళీ కమలాపురం అంట.
కడప ఎన్జిఓ కాలనీ.
మళ్ళా కడపకే.
కడపకు
మొత్తం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఇది?
ఏం మాకు చదువు రాదయ్యా, నువ్వు
చేతి నుంచి పడుతుందిరా డీజిల్.
ఎందుకు పడుతుంది? ఏం
ఏమరా స్కూటర్ అదేమన్నా?
అదేలో టోల్ గేట్ ఒకటి ఉంది, అప్ అండ్ డౌన్
టోల్గేట్ వాళ్ళే ఇచ్చారులే బా.
వాళ్ళదని వేసుకో. ఈ నుంచి ఎన్జిఓ కాలనీకి తక్కువలో తక్కువ అంటే 20 22.
22 కిలోమీటర్లు
ఎంత వస్తుంది మైలేజ్?
ఈ నుంచి 20, కడప నుంచి 22.
ఒరే నేను అడిగింది నుంచి ఎన్జిఓ కాలనీదే,
ఎన్జిఓ కాలనీ కడప నుంచి 22? కడప నుంచి ఎన్జిఓ కాలనీకి.
పొలతలు
కొలతల గురించి ఇప్పుడు చెప్పలే.
కొలతలు కాదు. ఈ నుంచి 22,
ఎన్జిఓ కానీ ఇది మన కడపకు 18, అదొక 2
ఎన్జిఓ కాలనీ
ఏడ 18, 22 ఆడికి.
23, 22 వస్తుంది మామ, నువ్వు టెన్షన్
22 వచ్చేది.
ఆ నుంచి పొలతలు 35
పడాకు.
35 పొలతలకు.
యా నుంచి
ఎన్జిఓ కాలనీ నుంచి పొలతలకు.
20 వచ్చా స్వామి, కడప నుంచే మామ.
ఊరు ఎట్లా యా నుంచి 20 రా? ఆహా,
చింతకొమ్మ తిన్న ఎంత ఉంది?
చింతకొమ్మ తిన్నే 10 పైన మళ్ళీ ఆ నుంచి ఎంత ఉందిరా?
చింతకొమ్మ తిన్నే 15 అటు వస్తుంది స్వామి.
అది ఆ నుంచి ఎంత ఉంది అనుకుంటాను?
ఆ నుంచి 10, 12 ఉంటుంది అంతే.
అవు కదా, నువ్వే మాటలు చాలా ఈజీగా చెప్తావు.
30 ఉంది.
సరే నువ్వు అన్నట్టు అది ఒక 30, ఇది ఒక 22. ఆ నుంచి మళ్ళీ నా వేసుకుంటే ఎంత ఉంది?
ఎంతన్నా ఉండని పోతారా పోరా ఏం ఇప్పుడు?
పోదు కదా, చేతి నుంచి డీజిల్ పట్టారా ఏంది నువ్వు చెప్పే గాండు బాడిగలు నా లవడాల సుత్తి.
సర్లే స్వామి, దాన్ని వదిలింగు. నీకు ఆల్రెడీ చెప్పిన పొలం వేసినాం, ఇది పరిస్థితి అని చెప్పి. కేఆర్పురం ఎంత? కేఆర్ మార్కెట్కు
కాదు, నేను ఒక మాట చెప్తా చూడు, ఈ నెల కంతు కట్టాలన్నా వద్దాను.
కేర్ మార్కెట్ ఏంది ఆడది? ఓ కంతు కట్టాలి స్వామి, నాకు నిద్ర పడ్డంలే, కళ్ళు మూచేదే గుర్తుకొస్తుంది.
వాడిని అడిగి కంతులోకి ఎప్పించుకో.
మా నాయన ఎక్కి దిగుతాడు.
ఆయన మళ్ళీ ఎక్కినాక ఆయన్ని ఉండమని, ఇప్పుడే దిగొద్దని చెప్పు. కానీ ఈయన్ని అడిగి కంతులోకి ఎప్పించుకో ఈ నెల.
ఏంది ఎక్కి దిగు?
అవురా, ఇప్పుడు రేపు నెలలో నీది దోసకాయ లోడు ఉందండి కేఆర్పురానికి, అది బెంగళూరు అన్నావు.
అవు కేఆర్ మార్కెట్కు.
ఏం చేస్తావంటే ఈ నెల కంతు బండి కంతు నాకు నువ్వే కట్టి,
రేపు నెలంతా
ఏమి రేపు నెల నీకు తోలితే దాంట్లో పట్టుకుందు.
సరే బండి కంతు నేను కట్టించా, బండి నాకు ఇచ్చావా?
సరే తీసుకో.
సరే బండి నువ్వే పెట్టుకొని కంతులు కొట్టుకుంటాడు, బండి తిరిగిపోయినప్పుడు నాకు
కంతులు ఒక కంతు నేను కడతా బా, మిగతా నువ్వే కట్టుకో, నాకేం సంబంధం?
అంటే బండి నీకు ఇచ్చేయాలా?
అంతే మళ్ళా
కొడతా మెడతో నీ యాకేమో ఆడతారా?
లేకపోతే లంగా ఎత్తి కొట్టాలి నీ.
ఫస్ట్ కంతు మనం కట్టినలే. ఇప్పుడు నీ బాడీగా 10,000, 5,000, 2,000, 3,000
నాకు 15,000 రూపాయలు అయితే గిట్టుబాటు అవుతుందిరా ఇప్పుడు.
ఏమొద్దు, డీలు పట్టించి ట్రిప్పు డీలు పట్టించి 5,000 ఇవ్వాలి.
పో టిప్పుకు నీకు దోస
ఏం నాయనా టిప్పు టిప్పుకు 5,000 10,000 అంటే ఏం?
ఏంది ఏం నాయన
అవురా.
ఇంకెట్ట కాదురా.
ఇప్పుడు నువ్వు చెప్పిందనే కదా నేను బండి తెచ్చుకుంది ఎరుపుక.
వాడు చెప్పిన వాళ్ళు కాదు, 260 కిలోమీటర్లు పోను అంటే 500 చిల్లర వస్తుంది.
ఏ అవు
500 చిల్లరకు 5,000 బాడిగ అంటే కారుకు పోతాను నీకు ముండ మొఖమా.
ఏ
అది కారు వేరు బా. కారు 4 టైర్లే, దీనికి 6 టైర్లు ఉన్నాయి.
కారు ఎంత మైలేజ్ సార్?
రే ముండో, నీ కారు 20 మైలు వచ్చేది నాలుగే.
4.
అవు బా, 4 జాచి రావాలి కదా. నా కారు 4 టైర్లే, ఓకేనా? 4 20 వచ్చేటప్పుడు
రే ఈ బండి ఎంత?
ఇప్పుడు 6 టైర్లు, అది ఒక 10, అదొక 10, 20, 20, 20 ఒక 5, 25, 30, 35, 40 రావాలి కదా.
అలా వచ్చాను బా,
అటైతే నీ బండి 40 రావాలి కదా నాలుగు టైర్లు అది.
వచ్చాను బా.
అవు 4 టైర్లు అది ఇదో 5 5 10 10 ఒక 5.
ఈ అట్ట రావురా, ఇది అర్థం, అది అర్థం, దాంట్లో అదొక అర్థం, దాంట్లో ఇంకొకరు ఒక అర్థం అనమాట. అంటనే
అవు బా, అర్ధం అర్ధం వేసుకున్నా కూడా 5 5 10 10 15.
5 5 కాదురా, ఒకటిలో సగం అర్థం అంటే
ఒకటిలో సగం అంటే అర్ధ రూపాయి వస్తుంది బా.
అర్థం
ఇప్పుడు అదే చెప్పేది. ఇప్పుడు 10లో అర్ధం అంటే ఎంత వచ్చింది?
10లో అర్థం చెప్పలే నేను, ఒకటిలో అర్థం చెప్పినా.
రే రూపాయలు అర్థం ఎంతరా? 50 పైసలు రా.
నువ్వు కథలు దింగాక మావ, నీకు తెలుదు ఏమిలే బాడిగలు,
ఇటు కొరత పెడితే నీ యాక మళ్ళీ కథలు గీతలు అంటే నా యాతలు బండి తెచ్చుకొని చెప్పి ఏంది దెంగుతాంగ మళ్ళీ మాట్లాడితే ఎరుపుకు ఎట్లా చేసే
నీకు తెలుదు ఏమిలే, మోర ఒకటి దెంగుతా నేను.
ఈ ఎత్తు చెప్తా అవతల లింగుదాం, తమాషాలు లింగుతాం, తమాషాలు లింగుదాం.
ఏం తమాషాలు దింగేది, ఏం కథలు దింగుతాను ఇద్దరు.
మరి లేకపోతే ఏంది కాదు ఉండు, బెంగళూరుకి ఎంత బాడిగ ఇద్దాం అనుకుంటున్నారు?
దెంగల్లా ఏమన్నా మూర బట్టి
నేను వచ్చి ఆ 8,000 ఇద్దాం అనుకుంటాను అంతే.
5,000కు బెంగళూరుకి ఎవర్రా పోయించి
5 లేదా ఒక 8,000
ఇది
మళ్ళా
మన మంచిగా అంతా ఇంకా 8,000
డీజిల్ ఇదే.
డీజిల్ టోల్గేట్లు అన్నీ నువ్వే కట్టుకొని
నువ్వు కట్టుకోను, నువ్వు మొత్తం అంతా కలిపి 8,000 అంటాను.
సరే బాయ్.
నిన్ను చేతా గీతా కొట్టని చెప్తాను నేను, ఇంకా బాడీలు చెప్తానని చెప్పి నువ్వు చెప్పిందానే నీకు కేవలం బండి తెచ్చుకున్నా.
కోప్పడాకు.
ఇంత బండి దీని అమ్మ పూకో నా మడ్డ ఇప్పుడు 18 లక్షలు పెట్టి బండి తెచ్చినా
ఆ రాయి తీసుకొని పగలు దిగు, దీని మీద కేసు పెడదాం సరిపోతుంది.
ఏంది పాలు లేకు నువ్వు అట్టా చేసావు స్వామి, మడల పాలు చేసావు.
పగలు కేసు పెట్టు.
అంతే ఇంకా అదే పని. పగలే ఈయన పగలే గో పగలే ముందు.
దీన్ని పగల కొట్టి మళ్ళీ ఇన్ని కొడితే చెల్లుతుంది.
ఏం కథలు తెంగుతాను?
ఉండు చెప్తా.
కథలు ఇదే నేను చెప్తా.
ఏంది ఎంపలాడుతానవే ఏంది?
ఇదే ఇదే.
నువ్వు గమ్ముగుండు. చెల్లి ఇటీరా.
ఏంది?
ఉండు. గుడ్డ రేపు చెప్తా.
బండి.
ఏ యా బండి ఏంది ఏంది మీరు?
కళ్ళకాడు ఉండే గుడ్డ అందుకో.
ఏ నాకు మీకు ఏ సంబంధం లేదు పోండి. ఏ బాడిగలు లేవు ఏమి లేవు నాకు నీ బండి.
ఆ గుడ్డ
బాడీలు కాదు ఉండేది.
ఆ రాయి తీసుకో. గుడ్డతో కొట్టుకోదు. ఇప్పుడు వాడి గుడ్డలు ఉంటుంది గుడ్డ.
ఇప్పుడు పట్టుకుని అద్దం పగలి మూత.
మామా మామా మమ్మీ నువ్వు పగలు మనమే ఆ మంచి
ఆ మంచి మాట కాదు. ఎవడో బండి తెచ్చుకొని ఏంది ఇది అమ్మ ఇంటికాడ పెట్టుకొని ఇంత బండి నేను బాడీ లేకుండా మొట్ట లేకుండా.
అర్థం కాదు అంబు నువ్వు కొట్టకు.
వాడు చెడగొడుతుంది.
నువ్వు మాట్లాడు. వచ్చినాడు మన మాట్లాడుతున్నా మంచి మాటలు విన్నావా?
మధ్యలో కదరా ఇప్పుడు నా కడుపు ఎంత బగ్గు.
ఉండు, ఆ మంచి మధ్యలో వచ్చినాడు. ఆ మంచి మాటలు వింటావా మన మాట వింటావా?
మంచి మాట లేదు కదా, మంచి కరెక్ట్గానే చెప్తాను, న్యాయంగానే చెప్తున్నాడు.
ఆ మంచి.